ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలోని పద్నాలుగవ ఆదివారం. దేవుడు ఎంతో ఆశతో అద్భుతాలు చెయ్యాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి నేను అర్హుణ్ణా? నేను ఆశతో ఎదురు చూస్తున్నానా? నేను విశ్వాసముతో ఆ ప్రభువులో ముందుకు సాగుతున్నానా? మనం ప్రశ్నించుకోమంటున్నాడు. తన దీవెనలతో నింపడానికి ఆశపడుతూ ఉన్నాడు. ప్రతిరోజు మనం చూసే వ్యక్తుల యొక్క విలువను మనం గుర్తించం. పాతిక సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఈ మొగం. మా ఆవిడ ఆవిడ ఏం ప్రత్యేకత ఉందండి, పెళ్ళి అవ్వక ముందు నుంచి చూస్తున్నాను ఇతన్ని. ఈ పిల్లలు మా పిల్లలే, వాళ్ళే. ఈ వ్యక్తి ఇరుగు పొరుగు, వీళ్ళందరూ బాగా పరిచయం అయిన వాళ్ళు. వారిలో గొప్పతనం ఏం కనిపించడం లేదు నాకు, కనిపించదు. ఎందుకంటే ప్రతిరోజు చూసేటువంటి వ్యక్తుల యొక్క విలువను మనం గుర్తించం. In everydayness of life we lose the mystery and the wonder of life అంటారు. రోజువారీ కార్యక్రమాలు, రోజువారీ పరిస్థితులు, ప్రతిరోజు మనం చూసేటువంటి వ్యక్తులు, వీటిలో గొప్పతనము కానీ విలువను కానీ మనం గుర్తించం. We take for granted. వాళ్ళు చెయ్యాలి కాబట్టి చేస్తున్నారు, వండి పెట్టాలి కాబట్టి వండి పెడుతుంది, నువ్వు సంపాదించాలని సంపాదిస్తున్నావు. నేను విలువను గుర్తిస్తున్నానా? వెల కడుతున్నానా? గొప్పతనాన్ని నేను ఒప్పుకుంటున్నానా? దేవుడు ఈనాటి మొదటి పట్టణంలో ప్రవక్తను పంపిస్తున్నాడు. యెహెజ్కేలు ప్రవక్తను పంపిస్తున్నాడు. యూదా ప్రజలు క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై ఏడో సంవత్సరంలో బాబిలోనియా రాజు అయినటువంటి నెబుకద్నెజరు యూదా ప్రజలను బానిసలుగా తీసుకుని వెళ్ళిపోయాడు.
ఓ పది సంవత్సరాల పాటు వాళ్ళు అణగమణిగా ఉన్నారు, తిరుగుబాటు చేశారు. దాంతో నెబుకద్నెజరు ఈ యెరూషలేము పట్టణాన్ని, దేవాలయాన్ని సర్వనాశనం చేశాడు. ఈ పరిస్థితికి కారణం ఏమిటి? సత్య దేవుడైనటువంటి యావే దేవుణ్ణి విడిచిపెట్టారు. బాలు దేవతలు విగ్రహాలను ఆరాధించడం ప్రారంభించారు. జీవపు ఊట అయిన ప్రభువుని విడిచిపెట్టారు, పట్టించుకోలేదు. యావే దేవుడు చేస్తాడు, చెయ్యాలి, మా దేవుడే, పర్వాలేదు, మీరు నా ప్రజలు, నేను మీ దేవుణ్ణి అన్నాడు కాబట్టి ఆ ప్రభు మనవాడే, పర్లేదు. ఉదాసీనతతో ప్రవర్తించారు. ఎన్నెన్నో అద్భుతాలు చూశారు వారి తాత ముత్తాతలకు. ఆ ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు ఏ విధంగా ఇజ్రాయేలు ప్రజలను కాచి కాపాడాడు, ఎర్ర సముద్రం గుండా పొడి నేల మీద నడిపించుకొని వచ్చాడు. నలభై సంవత్సరాల పాటు ఆ ఎడారిలో మన్నాను కురిపించి బండ రాతి నుండి నీటిని ప్రవహింపజేసి విషసర్పాల బారి నుండి కాచి కాపాడి వారు కట్టని పట్టణాలను, సేద్యం చేయనటువంటి ద్రాక్షలను, ఓలీవులను వాళ్ళు సొంతం చేసి దారాదత్తం చేసి ఆ వాగ్దాన భూమిని వారికి వారసత్వంగా ఇస్తే ఆ సజీవ దేవుణ్ణి మర్చిపోయారు. ఎందుకంటే మన దేవుడే, పర్వాలేదులే. ఉదాసీనత, indifference, not recognizing the value, the worth of relationship with God. దేవునితో ఉన్నటువంటి ఆ బంధము, బంధుత్వం, ఆ దేవుని యొక్క ఆశీర్వాదాల యొక్క విలువను గుర్తించలేదు వాళ్ళు, పట్టించుకోలేదు. పర్వాలేదులే, నేను ఎన్ని పాపాలు చేసినా క్షమించకపోడులే అంటూ పాపం పాపం మీద పాపం కట్టుకు మూట కట్టుకుంటారట. దేవుడు క్షమామయుడు, కరుణామయుడు, సులభంగా కోప్పడ్డు, నేను ఎన్ని పాపాలు చేసినా క్షమించేస్తాడు అని చెప్పి పాపం మీద పాపము ఒడిగట్టుకోకు, పాపం చేయకు, పరిశుద్ధ గ్రంథం చెబుతోంది. కాబట్టి దేవుడు తన ప్రవక్తను పంపిస్తున్నాడు. ఇదిగో వెళ్ళు, వారి జీవితాలను మార్చుకోమని చెప్పు. వాళ్ళు నిన్ను పట్టించుకోరు, నీ మాటను ఖాతరు చేయరు, అయినా నీ బాధ్యతను నువ్వు విస్మరించకు. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయుల చెంతకు పంపెదను, వారు నా పేరిట నా మీద తిరుగుబాటు చేసిరి.
ఇంకనూ చేయుచునే ఉన్నారు. వారి పూర్వులు కూడా అటులనే చేసిరి. వారు మొండివారు, నన్ను లెక్క చెయ్యని వారు. దేవుని ఆజ్ఞలను కానీ దేవుని ప్రవక్తలను కానీ వాళ్ళు లెక్క చేయలేదు, హింసించారు. యిర్మీయా ప్రవక్త, ఆమోసు ప్రవక్త, చాలామందిని ప్రవక్తలను హింసించారు. దేవుని సందేశాన్ని అందించేటువంటి వారు, మీరు చేస్తున్న తప్పు అని ఖండించి కరాఖండిగా వాళ్ళకి చెప్పి హెచ్చరించినటువంటి వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి మింగుడు పడలేదు. కాబట్టి వాళ్ళ మీద దాడి చేశారు, హింసల పాలు చేశారు, బాధ పెట్టారు, చంపేశారు కొంతమందిని. కానీ దేవుడు చెప్తున్నాడు, వారు నన్ను లెక్క చేయని వారు, యావే ప్రౌఢునైన నా సందేశమును వినిపించుటకు గాను నేను నిన్ను వారి చెంతకు పంపుదును. ఆ తిరుగుబాటుదారులు నీ మాట వినినను వినకున్నను తమ నడుమ ఒక ప్రవక్త ఉన్నాడని అయినను వారు గ్రహిస్తారు. నా దూతగా నేను పంపిస్తున్నాను, నేను చెప్పదలుచుకుని చెప్పాలనుకున్న నువ్వు చెప్పు వాళ్ళకి. నీ మాట విన్నా వినకపోయినా సరే నీ బాధ్యత నువ్వు మర్చిపోవద్దు. బోధించు, హెచ్చరించు, ఖండించు, ఆశీర్వదించు. భవిష్యత్తు గురించి నేను చేసేటువంటి ఆ యొక్క భాషలను, ఆ ప్రమాణాలను మనకు తెలియచేయమన్నాడు. ప్రియమైన సహోదరులారా, ప్రవక్త బోధకుడు అతన్ని అంగీకరించిన అంగీకరించకపోయినా ప్రవక్త దేవుని ప్రతినిధి. ఇదిగో ప్రభువు క్రీస్తు తన సొంత ఊరు వెళ్తున్నాడు. అనేక అద్భుతాలు చేస్తున్నాడు, చాలా అద్భుతాలు చేశాడు. గలిలయ, సమరియా, యూదయ ప్రాంతాల్లో తన సొంత ఊరు వెళ్తున్నాడు, నజరేతుకు వెళ్తున్నాడు. ఎంతో ఆనందంతో అమ్మగారింటికి వెళ్తే ఎంత ఆనందపడతారో పెళ్ళైన వాళ్ళు. అమ్మగారింటికి వెళ్ళ ఆవిడ ఈవిడ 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 అమ్మమ్మ నాన్నమ్మ అయినా సరే అయిపోయినా సరే అమ్మగారింటికి వెళ్ళడం అనేది చాలా ఆనందం. అదిగో యేసు ప్రభు అమ్మగారింటికి వెళ్తున్నాడు, సొంత ఊరు వెళ్తున్నాడు. అందరూ తెలిసిన వాళ్ళే, బహుశా మామయ్యలు, కజిన్స్ ఉంటారు, బంధువులు, ఇరుగు పొరుగు. చాలా హ్యాపీగా ఉన్నాడు, సంతోషంగా వెళ్ళాడు. అందరిలాగే ఎప్పటిలాగే ఆలయానికి వెళ్ళి ప్రవచన గ్రంథాన్ని చదివాడు, ప్రార్థనా మందిరంలో బోధించాడు.
మరి మత్తయి సువార్తలు అయితే యెషయా ప్రవక్త గ్రంథం చదివిన లూకా సువార్త కూడా, లూకా సువార్తలో కూడా చూస్తాము. ఆ యెషయా గ్రంథము ప్రభు ఆత్మ నాపై ఉన్నది, అది చదివిన తర్వాత ఇది ఈ క్షణము మీ మీ మధ్య మీ సమక్షంలో అది నెరవేరింది అన్నాడు. సరే, ఈ విధంగా బోధించినప్పుడు ఆశ్చర్యపోయారు అందరూ. ఆహా, ఏమి జ్ఞానము, ఏమి వాగ్దాటి, ఎంత ఆశీర్వాదకరంగా అతను మాట్లాడుతున్నాడు, దైవాంశ సంభూతంలాగా మాట్లాడుతున్నాడు. అదిగో అందరూ ఆశ్చర్యపోయారు ఈ బోధకు, బోధించే విధానానికి. అలాగే ఈయన ఈ అద్భుత కార్యాలు ఎలా చేస్తున్నాడు విన్నారు యేసు గురించి. అప్పటికే అద్భుత కార్యాలు చేస్తున్నాడు, చక్కగా బోధిస్తున్నాడు, అధికారంతో బోధిస్తున్నాడు. ఈయన ఎవరు, ఈయన ఎవరు అని శిష్యులు అనుకున్నారు అద్భుతాలు జరిగినప్పుడు. వీళ్ళకి తెలుసు ఇతను ఎవరో. ఆశ్చర్యపడుతూనే అంటున్నారు, ఎవరితను? ఆ వడ్రంగి కాదా? వడ్రంగి కుమారుడు కాదా? మరియా బిడ్డ కాదా? యాకోబు, యోహాను మిగిలినటువంటి వాళ్ళు సోదరులు కాదా? అక్కచెల్లెళ్ళు మన మధ్య లేరా? ఏమిటి? బాగా తెలిసిన వాడే, ఇతనిలో గొప్పతనం ఏమీ లేదు. చిన్నప్పుడు మన కళ్ళెదుట పుట్టి పెరిగిన వాడికి ఇంత గొప్పతనం ఎక్కడిది? They don't want to accept the greatness of Jesus. వాళ్ళు పుట్టు పూర్వోత్తరాలు వెనక్కి తవ్వుతున్నారు. ఏమంటున్నారు? వడ్రంగి కొడుకు కాదా అంటే వృత్తిని బట్టి విలువను కట్టేటువంటి మనస్తత్వం. నువ్వు పెద్ద ఉద్యోగం చేస్తే గొప్ప విలువ కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడని అనుకోవడం మన మన భ్రమ, మన బలహీనత. చేస్తున్న పని ఎంత చిన్నదైనా, రోజువారి కూలీ కావచ్చు, ఒక పియోన్ కావచ్చు, ఏదో కూలి పని కావచ్చు, రిక్షా లాగడం కావచ్చు, నీవు చేసే పనిలో నిజాయితీ, కష్టం, రెక్కల కష్టం మీద నీవు చేస్తున్నటువంటి పని, నీ సంపాదన ఉన్నట్లయితే నీకు విలువ ఉంది. పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద పదవుల్లో కూర్చొని అన్యాయం, అవినీతి, పుస్తకాలు, పేపర్లు, మినిస్టర్లు బోలెడంత మంది. మనకు మనకు కొత్త విషయాలు ఏం కాదు. అండమాన్ జైలుకి వెళ్ళారు, తిహార్ జైలుకి వెళ్ళారు, ఇంత పెద్ద పదవులు వెలగబెట్టిన వాళ్ళు కూడా. కాబట్టి చేస్తున్న వృత్తిని బట్టి వ్యక్తి యొక్క విలువను కట్టేటువంటి దుస్సంస్కృతి, కుసంస్కృతి.
వీళ్ళు చూడండి, అద్భుతాలు చేస్తున్నాడు, మెచ్చుకోవడం సరి మెచ్చుకోలేదు సరికదా, ఈ వడ్రంగి కొడుకు కదా, వీళ్ళు చిన్నప్పుడు మన ముందే పుట్టి పెరిగాడు కదా, మన చుట్టూ తిరుగుతుండేవాడు, పలానా వాళ్ళ అబ్బాయి, ఆ మరియమ్మ కొడుకు కదా, ఈ వీళ్ళ సోదరులు మన మధ్య ఉన్నారు కదా, ఇంతటి జ్ఞానం ఎలా వచ్చేసింది? రాకూడదు, మేము ఒప్పుకోం. నిరాకరిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు, విలువను నీరుగార్చేస్తున్నారు. అతను చేసిన చూపించిన మంచితనము, చేసిన అద్భుత కార్యాల యొక్క విలువ ఏమీ లేదు, నీరుగార్చేసి పలచన చేసేసి మాట్లాడుతూ ఉన్నారు, చులకనగా మాట్లాడుతున్నారు. అందుగురించి ప్రభు ఎంతో బాధపడ్డాడు. అయ్యో, నా సొంత వారి మధ్య నేను ఏం చేయలేకపోతున్నానే, ఎంత అవిశ్వాసం. ఆశ్చర్యపోయాడు, వారికి అవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఎంతో ఆశతో వచ్చాను, సొంత ఇంటికి వచ్చాను, సొంత ఊరికి వచ్చాను, మా ప్రజలకు ఏమైనా చేద్దామని వచ్చాను, కానీ వీరు నా విలువను గుర్తించడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను ఖాతరు చేయడం లేదు, కనీసం కనీసం విలువనివ్వలేదు. మనసు విరిగిపోయి ఉంటుంది పాపం, ఎంత అవిశ్వాసుల వీళ్ళు. ప్రభు అంటున్నాడు, ప్రవక్త సొంత ఊర్లో తప్ప ఎక్కడైనా సరే గౌరవాన్ని పొందుతాడట. తెలిసిన వారి మధ్య మన గౌరవం ఉండదట. కరెక్ట్ కారణం ఏమిటంటే ప్రతిరోజు చూసే వాళ్ళ విలువ మనం గుర్తించడం లేదు. ఈరోజు అద్భుతాలు చేయలేకపోయాడు అక్కడ, వాళ్ళ అవిశ్వాసాన్ని బట్టి అద్భుతాలు చేయలేకపోయాడు. కుంటి వారికి నడకను, గుడ్డి వారికి చూపునివ్వగలిగిన యేసు, చనిపోయిన వారిని కూడా సజీవంగా లేపగలిగిన యేసు తన సొంత ప్రజల మధ్య సొంత ప్రజలకు ఏం ఏం మేలు చేయలేకపోయాడు. కారణం వారి అవిశ్వాసం. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నిరాశగా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రవక్త తన పని మాత్రం ఆపకూడదు. ప్రవక్త ఆపలేదు. ఇక్కడ కాకపోతే మరొక చోట ఆ తను చెప్పవలసింది చెప్పడం, చెయ్యవలసింది చేయడం అతను చేసేది. కానీ ఈరోజు నేను దేవుని యొక్క దూతలు, దేవుని ప్రతినిధులు, దేవుని ఆశీర్వాదాలు, వాటి విలువను నేను గుర్తిస్తున్నానా? ఏంటండి దేవుని ఆశీర్వాదాలు అంటే ఏంటి? అద్భుతాలంటే ఏంటండి? అలా ఆకాశంలోంచి సడన్గా ఏదో జరిగిపోవడం కాదు. నీవు ఎన్ని నీకు ఎన్ని బలహీనతలున్నా, నీకు ఎన్ని దురలవాట్లున్నా, ఇంకా నేను అంగీకరించేటువంటి నీ జీవిత భాగస్వామి, నీ కుటుంబ సభ్యులు ఉన్నారు. అదే అద్భుతం. అది కుటుంబం కోసం ఎంతో శ్రమ పడుతుంది. ఆమె యొక్క విలువను ఏనాడైనా నువ్వు గుర్తించావా? బిడ్డల కోసం, కుటుంబం కోసం, కుటుంబ గౌరవం కోసం ఆమె ఎంతో శ్రమ పడుతుంది. నువ్వేనాడైనా మెచ్చుకున్నావా? గుర్తించావా? అంగీకరించావా? బిడ్డలు దేవుని ఆశీర్వాదాలు, పుత్రులు దేవుని బహుమానాలు. పుత్రులంటే కొడుకులే కాదు, కూతుర్లు కూడా సంతానం. నీ బిడ్డల యొక్క గొప్పతనాన్ని నువ్వేనాడైనా గుర్తించావా? వాళ్ళు బాగా చదువుతున్నారు, ఒక మెచ్చుకోలు, ఒక మాట చెప్పావు ఏ రోజైనా? అయ్యో నేను ఇంత మంచి మార్కులు తెచ్చుకున్నాను, మా అమ్మ కానీ మా నాన్న కానీ బాగా చేసావు అని మెచ్చుకోలేదు. వాళ్ళు వీళ్ళు మెచ్చుకుంటున్నారు కానీ మా అమ్మ మెచ్చుకోలేదు, మా నాన్న మెచ్చుకోలేదు. ఎంత నిరాశ. పిల్లల్ని మెచ్చుకుంటే పొగిడితే ఆయుక్ష అన్నమాట. నిజమా? నిజమేనా? నిజమే. వారి మంచితనాన్ని, గొప్పతనాన్ని, వారిలో ఉన్నటువంటి టాలెంట్ను మెచ్చుకోవడం వల్ల ఇంకా అభివృద్ధి చెందుతారు. That is psychology. ఇదిగో దేవుడు నీకు అనుగ్రహించినటువంటి అనేకమైన ఆశీర్వాదాలు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, కష్టం వస్తే పరిగెత్తుకొని వచ్చేటువంటి స్నేహితులు ఉన్నారు. వాళ్ళ విలువను ఏనాడైనా గుర్తించావా నువ్వు? ప్రేమించే తల్లిదండ్రులు ఉన్నారు. వారు కన్నారు, పెంచాలి, పోషించాలి, వాళ్ళ బాధ్యత అది. వాళ్ళు ఇస్తున్నారు, ఇచ్చి తీరాలి. We take for granted. ఇచ్చి తీరాలి, ఇది చేసి తీరాలి, ఎవరి కోసం చేస్తారు? ఈ దృక్పథం ఏదైతే ఉందో ఇదిగో విలువను గుర్తించని తనం. చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, అది వాళ్ళకి చాలా భాగ్యవంతులు, వీళ్ళకి బాగుంది, వాళ్ళకి బాగుంది, అంతా బాగానే ఉన్నారు, నేనే ఇలాగ అయిపోయాను అనుకుంటూ ఉంటారు. నీకున్నవి వాళ్ళకి లేవు, ఆ సంగతి మీకు తెలియదు. మా ప్రతిరోజు ఏడుపులే, తాగేసి వచ్చి కొడుతుంటాడు ఆయన ఆవిడ్ని. అమ్మో మా ఆయన చాలా మంచోడు, అలా లేదు నా కుటుంబం. ఇదిగో ఎప్పుడు అది కొను, ఇది కొను, అది కొను, ఇది కొను, బుర్ర తినేస్తుంటుంది ఆవిడ. నా భార్య ఏనాడు అడగలేదు, ఇచ్చింది తీసుకుంది. ఆ అద్భుతాలు అంటే ఏంటి? ఏ అద్భుతాలు.
నా పిల్లలు ఇదిగో వాళ్ళు ఎప్పుడు అల్లరి చేస్తున్నారు, పది మంది ముందు ఎవరి పిల్లలు వీళ్ళు, పలానా వాళ్ళ పిల్లలు, ఛీ ఇదేం పిల్లలు, ఇదేం పెంపకం అంటున్నారు. నా పిల్లలు అల్లరి చెయ్యరు. ఏనాడు నా పిల్లల గురించి నాకు రిమార్కు రాలేదు. వాళ్ళ మంచి ప్రవర్తన బట్టి ఎవరి పిల్లలు వీళ్ళు అని నాకు గౌరవం, నా కుటుంబానికి గౌరవం తెచ్చేలాగా నా పిల్లలు ప్రవర్తించారు. నేను వాళ్ళ విలువను గుర్తిస్తున్నానా? ఆరోగ్యం, ఏదో యాక్సిడెంట్ జరిగిన తర్వాత అమ్మో ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగిన దేవుడా కాపాడావు అనుకుంటా. ఈ జబ్బు చేసింది దేవుడు కాపాడాడు, మళ్ళీ తిరిగి ఆరోగ్యం ఇచ్చాడు అంటున్నాను. అవి అద్భుతాలైతే అసలు ఏనాడు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉన్నాం సురక్షితంగా, క్షేమంగా. ఏనాడు తీవ్రమైనటువంటి జబ్బు, జ్వరం, వ్యాధులు రాలేదు. అది పెద్ద అద్భుతం కాదా? నేను విలువను గుర్తిస్తున్నానా? ప్రేమించే కుటుంబ సభ్యులు, నా కోసం త్యాగం చేసే మనుషులు ఉన్నటువంటి ఇల్లు, ఇరుగు పొరుగు, వాళ్ళ విలువను నేను గుర్తిస్తున్నానా? నేను రక్షణ పొందాను, దేవుని బిడ్డనయ్యాను, దాని విలువను నేను గుర్తిస్తున్నానా? దేవుని వాక్కు నన్ను ఆదరించి, సేద తీర్చి, కుస్తరించి, నన్ను ఖండించి, సరిచేసి, సరిదిద్ది, స్వస్థపరిచే వాక్కు పరిశుద్ధ గ్రంథం ద్వారా, ప్రసంగాల ద్వారా ఆ వాక్కు నాకు దేవుడు అందించాడు. దీని విలువను నేను గుర్తిస్తున్నానా? దివ్య సత్ప్రసాదము, ప్రభు యొక్క శరీర రక్తాలు. నేను ఆదివారం అవగానే నేను గుడికి వెళ్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, అందరు నిలబడినట్టు నిలబడుతున్నాను, దివ్య సత్ప్రసాదం ఇస్తారు, తీసుకుని వచ్చేస్తాను. ఇది దేవుని యొక్క శరీర రక్తాలను నేను గుర్తిస్తున్నాను, దీని విలువను గుర్తిస్తున్నానా? నా పాపాలను క్షమించేటువంటి గొప్ప ఆశీర్వాదము పాప సంకీర్తనము. ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకనటువంటి ఆశీర్వాదము క్యాథలిక్ చర్చ్లో మాత్రమే ఈ గొప్ప ఆశీర్వాదము దేవుడు గురువుల ద్వారా అందిస్తున్నాడు. దీని విలువను నేను గుర్తిస్తున్నానా? The sacraments, దివ్య సంస్కారాలు, వీటి యొక్క విలువను నేను గుర్తిస్తున్నానా? ఉచితంగా దేవుడు అనేక వరాలు ఇస్తూ ఉన్నాడు. గాలి, నీరు, మరి ఎండ వేడిమి, ఇవన్నీ కూడా ప్రకృతి వరాలు, దేవుడిచ్చే వరాలు. డబ్బిచ్చి కొనలేము వీటిని. ఆక్సిజన్ కొనాలంటే సిలిండర్లు ఎంత ఖరీదు, మరి ఎంత ఎన్ని లక్షల కోట్ల డబ్బుతో డబ్బు మనం చెల్లించాలి మనం తీసుకున్న ఆక్సిజన్, ప్రాణవాయువు ప్రతి క్షణం కూడా.
నేను విలువను గుర్తిస్తున్నానా? దేవుడిచ్చే అనేకమైనటువంటి అపారమైన కృపావరాల యొక్క విలువను నేను గుర్తిస్తున్నాను. నా జీవితం యొక్క విలువను నేను గుర్తిస్తున్నాను. అద్భుతాలు విశ్వాసం లేకపోతే అద్భుతాలు జరగవు. ఈ ప్రభువు నా కోసం చేశాడు, ఆ ప్రభువు మీద నేను విశ్వాసంతో నేను ముందుకు సాగాలి. నా జీవితం యొక్క విలువను, దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి అనుగ్రహించిన కుటుంబం సభ్యుల యొక్క విలువను, నా ఇరుగు పొరుగు, నా జీవనోపాధిని అనుగ్రహించినటువంటి ఆ ప్రభువుకి యొక్క ఆశీర్వాదాన్ని, ఆ ప్రభు యొక్క తోడును, ఆ దీ సప్త సంస్కారాల ద్వారా ప్రభు మనల్ని ఆదరించి సేద తీర్చి బలపరిచి నడిపిస్తున్నాడు ఆత్మీయంగా. వీటి యొక్క విలువను నేను గుర్తిస్తున్నానా? చాలాసార్లు కేర్లెస్గా మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, ఇదిగో నీవు విశ్వసిస్తే అద్భుతాలు. విలువను గుర్తించు, నీ జీవితం యొక్క విలువను గుర్తించు, నువ్వు అందు నీకు అందుతున్నటువంటి ఆశీర్వాదాల యొక్క విలువను గుర్తించు, నీ కుటుంబ సభ్యులకు విలువను గుర్తించు, నీ ఇరుగు పొరుగు, నీ స్నేహితులు అన్ని విధాలుగా సహకరిస్తున్న వారి యొక్క విలువను గుర్తించి మెచ్చుకో, దేవునికి వందనాలు సమర్పించు. మరి దివ్య పూజాబలిలో అటువంటి మనస్సును ప్రసాదించమని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, మా జీవితము నీవిచ్చిన గొప్ప వరం. ఎన్నెన్నో వనరులు, వసతులు, సదుపాయాలు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, ప్రాణం పెట్టే కుటుంబ సభ్యులను మాకు ఇచ్చావు. నీకు వందనాలు, స్తోత్రాలు. సప్త సంస్కారాల ద్వారా నీ రక్షణ వెలుగును మాకు అందిస్తున్నావు. వాటి విలువను గుర్తించడానికి మా జ్ఞాన నేత్రాలను తెరవండి ప్రభువా. ప్రేమతో నువ్వు అనుగ్రహిస్తున్నటువంటి ఆశీర్వాదాలను, వ్యక్తులను చూసే బుద్ధిని ప్రసాదించండి. కృతజ్ఞతాభావంతో నీ పాద సన్నిధికి వచ్చే అనుగ్రహాన్ని మాకు ప్రసాదించండి. దేవా, నేనడు విడువని ఎడబాయని బిడ్డలుగా మమ్మల్ని నడిపించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.
ఆమేన్.